Pooja vidanam. వ్రతం ఆచరించే వాళ్ళు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టుకొని గడపలకు పసుపు కుంకుమ రాసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అందమైన రంగువల్లులు వేసుకోవాలి. అమ్మవారి కలశ స్థాపన కోసం మండపం ఏర్పాటు చేసుకుని బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. తరువాత కలసం స్థాపించుకోవాలి. కలసం మీద కొబ్బరికాయ లేదంటే అమ్మవారి ముఖస్వరూపం పెట్టుకోవాలి. చీర, నగలు, పువ్వులు వేసి అందంగా అలంకరించుకోవాలి. ముందుగా పసుపు గణపతి పూజ చేసుకోవాలి. అనంతరం కలసంలోని వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసుకుంటూ షోడపోస పచారా పూజ, అంతాంగ పూజ చేయాలి. తరువాత లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ధూపం, దీపం, నైవేద్యాలు సమర్పించాలి. అమ్మవారి కోసం చేసిన పిండి వంటలు, పాయాసం, పరమాన్నం, పప్పు, నెయ్యి ప్రసాదాలు నివేదించాలి. కర్పూర హారతి ఇచ్చి మంత్రపుష్పం సమర్పించాలి. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ప్రదక్షిణం సమర్పయామి అనుకుంటూ ఆత్మ ప్రదక్షిణ చేసుకోవాలి. తోరణి తయారు చేసుకుని తోరగ్రంథి పూజ చేసుకోవాలి. ఆ కంకణాన్ని చేతికి ధరించాలి. అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, గాజులు, శనగలు, కుడుములు పెట్టి వాయనం సమర్పించాలి. చివరగా పూజకు వచ్చిన ముత్తైదువులకు తాంబూలం సమర్పిస్తూ ఆమెను మహాలక్ష్మిగా భావించి వాయనమిచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. వ్రతం రోజు వరలక్ష్మి వ్రతం కథ విన్నా, చదివినా సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సంపద వృద్ధి కలుగుతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.